సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతే రమేష్ రాజా ఉన్నారో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఏడాది పాలన జరిగింది, మీరు కూడా చూసిర్రు, ఎట్లున్నది మరి? గతంలో ఎట్లుంటుండే, ఇప్పుడు ఎట్లున్నది పాలన?
రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయి, కానీ ఆచరణ మాత్రం గడప దాటట్లేదు. ఆయన ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చాడు, కానీ వాటిని అమలు చేయడంలో మాత్రం వైఫల్యం చెందారు. ఆయన ఇచ్చినటువంటి 6 హామీలు, దాంట్లో ప్రధానంగా ఉచిత మహిళలకు బస్సు, రెండోది 200 యూనిట్లకు సంబంధించినటువంటి విద్యుత్ సంబంధించిన ఇవి తప్ప మిగతా అనేకం అమలు కాలేదు. మరొక విషయం ఏంటంటే ఆయన ఏడో గ్యారంటీగా ఒక వాగ్దానం చేశాడు. అదేంటంటే ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరణ చేస్తాం, ఇక్కడ గతంలో గడీల పాలన కొనసాగింది, దొరతనం కొనసాగింది, దానికి భిన్నంగా ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక పరిపాలన చేస్తాం, మెరుగైన పరిపాలన అందిస్తామనేది ఆయన వాగ్దానం చేశాడు. కానీ ఈ ఏడాది కాలంలోనే దాదాపు 16 మంది మావోయిస్టులను ఆయన ఎన్కౌంటర్ చేసినటువంటి మనకు కనిపిస్తూ ఉంది. అంటే అట్లాగే ఆయన పర్యటనల సందర్భంగా ప్రతిపక్ష పార్టీల నాయకులని, కమ్యూనిస్టులను నిర్బంధంలోకి తీసుకోవడం, అరెస్టులు చేయడం, అదుపులోకి తీసుకోవడం ఇటువంటివి చేస్తూ ఉన్నాడు. అయితే నియంతృత్వ ఛాయలు అనేది బహిర్గతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే అన్న, గతంలో ఏదైతే పీసీసీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఖచ్చితంగా నక్సలిజం పెరుగుతుందంటే ప్రభుత్వ విఫలాలే అని చెప్పిన పరిస్థితి మనం చూసినాం. ఈరోజు మరి అదే అధికారంలో ఉండి నక్సలైట్లను కూడా బూటగా ఎన్కౌంటర్లు చేస్తున్నారని కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి, దాని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
అయితే ఆయన అనుకున్నాడు ఒక దశలో ఇక్కడ మావోయిస్టులు ఉంటే బాగుండేది అని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. కానీ ఈరోజు ఆ మాటకి భిన్నంగా వారినే బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎన్కౌంటర్లను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అంటే ఎన్కౌంటర్ అనేది బూటకంగా చేసింది కాదు, మేము ప్రాణాలు కాపాడుకోవడానికే మా పోలీసులు ఎదురుకాల్పులు చేసిరని ప్రభుత్వం తరపున పోలీసులు చెప్తున్న పరిస్థితి.
అయితే రాజ్యం అనేక మాటలు మాట్లాడుతూ ఉంటుంది, వాళ్ళు సహజంగా వాళ్ళ ఎత్తుగడల్లో ఉంటుంది. ఆపరేషన్ కగార్లో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కనుసన్నల్లోనే ఇవి జరుగుతున్నాయి అనేది అర్థమవుతూ ఉంది. ఇది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు.
ఓకే అన్న, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతామని చెప్తున్నట్టు వాళ్ళు చెప్పినట్టు మీరు చెప్పారు కదా, వాస్తవంగా మరి తెలంగాణలో ప్రజాస్వామ్యం మంచిగా ఉందంటారా?
లేదు అంటే నిర్బంధం పెరుగుతుంది, ఉద్యమకారులపై నిర్బంధం పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రశ్నించే శక్తుల మీద అరెస్టులు, కేసులు అనేటివి చూస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న లగచర్ల ఘటన కూడా బయటకు వచ్చింది. ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రభుత్వం అంటే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల ప్రకారం చిత్తశుద్ధితో పనిచేయాల్సిందిగా మేము తెలంగాణ లిబరేషన్ పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే తెలంగాణలో ఎవరైనా కూడా శాంతియుతంగా స్వేచ్ఛగా నిరసన తెలియజేసుకోవచ్చు అని రేవంత్ రెడ్డి చెప్పారు కూడా. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే లగచర్ల ఇన్సిడెంట్ కావచ్చు, మిగతా ఇతర ప్రాంతాల్లో కూడా చూసుకుంటే చాలా మొత్తంలో 144 సెక్షన్ పెట్టి కర్ఫ్యూ విధిస్తున్నారు. వాస్తవంగా తెలంగాణలో మరి రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందా లేకపోతే శాంతియుత పరిస్థితులే ఉన్నాయనుకోవచ్చు?
శాంతియుత అంటే పరిస్థితులు అంటే ఈ చూసేటువంటి పరిణామాలను చూస్తే గతంలో కేసీఆర్ కొనసాగించినటువంటి విధానాలని రేవంత్ రెడ్డి సర్కార్ కొనసాగిస్తూ ఉంది. భిన్నమైనటువంటి పరిపాలన ఏమి కనిపించట్లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి తన ఏడాది పరిపాలన మీద నిజాయితీగా ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల మేలు కోరే అటువంటి ప్రభుత్వం అయితే ప్రజాస్వామ్య పద్ధతుల్లో పరిపాలన చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే అన్న, కార్మికులకు సంబంధించి మీ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కార్మికులకు సంబంధించి ఆటో డ్రైవర్లు ఈరోజు ఆటో ధరలో పెట్టుకుంటూ ఆత్మాహుతి కూడా పాల్పడుతున్న సందర్భాలు ఉన్నాయి. వారి తరఫున ఇప్పటి వరకు కూడా ఎలాంటి కరెక్ట్ స్టాండ్ కూడా ప్రభుత్వం తీసుకోలేదు. దాని గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
ఇది ప్రభుత్వానికి అవకాశవాదం. ఎన్నికల ప్రయోజనాల కోసం రకరకాలుగా మాట్లాడారు. కానీ ఇప్పుడు ఆచరణలో మనం చెప్పాం, ఇంతకుముందే అనుకున్నాం, మాటలు కోటలు దాటాయి, ఆచరణ గడప దాటలేనటువంటి సిచ్యువేషనే ఉంది తప్ప నిజంగా వాళ్ళు కార్మిక వర్గానికి ఈ అనేక మంది కార్మిక వర్గాలు ఉన్నారు, దాంట్లో కనీస వేతనాలు అమలు కావట్లేదు, చట్టాలు ఉల్లంఘన జరుగుతుంది, కోర్టులు తీర్పులు ఇచ్చినా వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది.
అంటే పరిపాలన సుజావు చేద్దామని మాకు కూడా ఉన్నది, పథకాలు కూడా మాకు కూడా పూర్తి మొత్తంలో ఇద్దామని ఉన్నది. కాకపోతే ఏడాది టైం అనేది మాకు సరిపోతలేదు, దీనికి ప్రజలు కూడా సానుకూలంగా ఉన్నారని చెప్తున్నారు.
అయితే అసలు సమస్య చిత్తశుద్ధి, దాన్ని మనం ప్రశ్నించాలి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆర్థికం కూడా సమస్య కాదు, ఏదో రకంగా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, చేస్తారు కూడా. కానీ మాటలకు చేతలకు తేడా కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా గత ప్రభుత్వాలు ఏవైతే చేసినాయో ఆ విధానాలకు పోకుండా ప్రత్యామ్నాయ విధానాలను అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పేద ప్రజలకు, ఈ తెలంగాణ ప్రజలు ఆశించినటువంటి ఉద్యమ ఆకాంక్షలు, ఆశలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేటువంటి విధంగా ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాల్సింది.
అంటే రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు ప్రభుత్వం మీద?
అయితే మేము ఇప్పటికే నిన్న వరంగల్ జిల్లాలో మా పార్టీగా ఒక రాష్ట్ర సభ జరిపాం. కేంద్ర కమిటీ కార్యదర్శి దీపాంకర్ భట్టాచార్య, అలాగే కేంద్ర కమిటీ నాయకత్వం కూడా వచ్చింది. మేము ప్రధానంగా ఈ తెలంగాణలో సమస్యలు అనేకం ఉన్నాయి. ప్రజా సమస్యలను గుర్తించడంతో పాటు క్యాడర్ని సమాయత్తం చేస్తూ ఉన్నాం. ప్రజా పోరాటాలను ముందుకు తీసుకెళ్లేందుకు మా పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా శక్తి మేరకు పనిచేస్తాం.